ఏపీలో కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చింది. విజయవాడలోని ప్రకాశం బ్యారేజీకి రికార్డు స్థాయిలో వరద నీరు కొట్టుకొస్తుంది. ఈ వరద ఉధృతిలో పెద్ద ఎత్తున బోట్లు కూడా కొట్టుకొస్తున్నాయి, అంటే పడవలు. బ్యారేజీ మూడు నాలుగు గేట్లను 4 బోట్లు వచ్చి బలంగా ఢీకొట్టాయి. వరద ఉధృతితో తొలుతగా ప్రకాశం బ్యారేజీకి సంబంధించిన స్తంభాలు చాలా అంటే చాలా వీక్ అయిపోయాయి అన్నమాట. అంతకు మునిపే ప్రకాశం బ్యారేజ్ చాలా అంటే చాలా వీక్గా ఉంది. ఇప్పుడు ఒక బోటు కొట్టుకొచ్చి ప్రకాశం బ్యారేజ్ని ఢీకొట్టింది. ఏం జరుగుతుందా అని చూసేలోపు మరొక 3 బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొట్టాయి. 40 కిలోమీటర్ల వేగంతో ప్రకాశం బ్యారేజ్ స్తంభాలను బోట్లు ఢీకొట్టడంతో గేటు లిఫ్ట్ చేసే ప్రయత్నం వచ్చిందనమాట. దాంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న స్తంభాలకి కూడా, అంటే బ్యారేజ్కి సంబంధించిన స్తంభాలు ఉంటాయి కదా, అవి కూడా చాలా దెబ్బతిన్నాయి. కాగా బోట్లు కొట్టుకురావడంపై అధికారులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నిజంగా వేరే ప్రాంతం నుంచి వస్తున్నాయా లేదా ఎవరైనా పనిగట్టుకుని చేస్తున్నారా అనేసి. ఇప్పటికే కృష్ణా జిల్లా తోటవల్లూరు మండలంలో పునరావాస శిబిరానికి తీసుకొస్తున్న బోటు గల్లంతైంది. అన్నవరపులంక నుంచి బాధితులు తరలి వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బోట్లో 8 మంది ఉండగా 6గురిని స్థానికులు కాపాడారు. కానీ మరొక ఇద్దరు మాత్రం పూర్తిగా గల్లంతైపోయారు. ఇలాగా బోట్లు వచ్చి గేట్లను కొడుతూ ఉండడంతో గేట్లు డ్యామేజ్ అయిపోతున్నాయి, స్తంభాలు కూడా డ్యామేజ్ అవుతున్నాయి.